శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. ఆ.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం అండి ఈరోజు. శ్రావణ మాసం శుక్రవారం రోజున మా ఇంట్లో తేనె తుట్టు కనిపించిందండి. ఇక్కడ పప్పాయి చెట్టు కనిపిస్తోంది చూడండి. అక్కడ పూల మొక్కలు కొన్ని ఉంటాయి. ఈరోజు అమ్మవారికి పూజ కోసం పువ్వులు కోద్దాము, గులాబీలు పూసినాయి అని కోస్తూ ఉంటే అక్కడ తేనె తుట్టు కనిపించిందండి. ఈ పువ్వుల చెట్టు ఉంటుంది కదా, ఇక్కడ చూడండి తేనె పట్టు పెట్టింది. ఏమండి అగోండి కనిపించిందా?
అబ్బా! తేనెపట్టా? అబ్బో!
ఇగో ఇటు వచ్చి చూద్దాం. ఇదిగోండి, ఇదిగో
హ్మ్. అదిగో. అదే.
గట్టిగా మాట్లాడినా ఎగిరిపోతాయేమో మాట్లాడటండి.
<chuckles> జాగ్రత్త. నువ్వు అటు ఇటు వెళ్తే.
ఈ కొమ్మలు తగులుతున్నాయి కదా, కప్పించి రమ్మంటారా రేపు?
హ్మ్. ఆ! చెప్తా.
కొమ్మలు అవన్నీ తీయించేస్తాను, కొంచెం చీపురుకు పెరిగిపోయింది.
హ్మ్.
తేనె పట్టేనంటారా?
ఆ! తేనెపట్టే. ఏ ఈగలు?
ఏమో, ఈ పిన్ని గారేమో ఈ తెల్ల పువ్వులు అన్నీ ప్రతిరోజు కోస్తూ ఉంటారు. ఆమెకు చెప్పాలి ముందు.
జాగ్రత్తని చెప్పు. హ్మ్.
తెల్ల పువ్వులు కోసి పొద్దున్నే వినాయకుడికి పెడతారు కదా ఆవిడ.
అవునవును. అవును.
ఫస్ట్ రావటమే ఎక్కడికే వస్తారు.
కొంచెం చెప్పు ఆవిడకి.
అమ్మో, భలే పట్టిందే.
హ్మ్.
అదేం చెట్టు అనుకుంటున్నారు?
హ్మ్.
అడవి సంపంగి. ఈ గులాబీ పువ్వులు పూసినాయి అని వీటి కోసం అని వచ్చాను. అలాగా ఈ తేనె తుట్టు కనిపించింది. మరి తేనె తుట్టు పట్టడం మంచిదో కాదో నాకైతే తెలియదు, కానీ ఇదే మొదటిసారి మా ఇంట్లో మా పెరట్లో తేనె తుట్టు పట్టడం అనేది ఇదే మొదటిసారి అండి. అలా అరుస్తున్నారు.
<laughs>
యాపిల్స్ అంట తీసుకోనా?
తీసుకో. పళ్ళు తీసుకో.
నిన్న రాత్రి రామకృష్ణ వాళ్ళ అబ్బాయి చేత కలువ పువ్వులు, తామర పువ్వులు పంపించాడు అనమాట అండి రామకృష్ణ. పింక్ కలువలు, తెల్ల తామరలు పంపించాడు. ఈ పింక్ కలువలు మొగ్గల్లాగా ఉంటాయి అన్నమాట అండి. అవి ఇట్లా కొంచెం మనం పూజ చేసుకునేటప్పుడు విడదీసి పూజ చేసుకోవాలన్నమాట, పుష్పాల్లాగా చేసుకుని. మా వారికి అప్పచెప్పాను ఈ పని అనమాట అండి. అంటే ఆ పువ్వుల్ని కొంచెం అట్లాగా బ్యాలెన్స్డ్గా ఒక రౌండ్ తిప్పి విడదీయాలన్నమాట. ఈ పువ్వులన్నిటిని ఇక్కడ అమ్మవారికి, సీతమ్మ తల్లికి, రామయ్య తండ్రికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి, అలానే ఇక్కడ ఉన్న విగ్రహాలన్నిటికీ కూడా అలంకరించాను. ఈరోజు అమ్మవారిని సీతమ్మ తల్లి రూపంలోనే పూజ చేసుకోవాలి అని అనుకుంటున్నానండి.
ఒక నాలుగైదు నెలల క్రితం మన ఫ్యామిలీ మెంబర్సు నాకు అమ్మవారి బొమ్మ తెచ్చిచ్చారండి. మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాల టైంలో అండి, జనవరిలో. జనవరిలో మన ఫ్యామిలీ మెంబర్స్ నాకు అమ్మవారి బొమ్మ పేరంటాల్లాగా కూర్చుని ఉన్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మ తెచ్చిచ్చారనమాట. అది అలా పూజ మందిరంలో అటక మీదే పెట్టి ఉంచుతున్నాను. ఈ మధ్య చీరాల నుంచి మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి వస్తూ రెండు ఏనుగు బొమ్మల్ని కూడా తెచ్చిచ్చారు. అవి ఈ రామయ్య తండ్రి సీతమ్మ తల్లిల దగ్గరే అమ్మవారి బొమ్మ, ఈ ఏనుగులు రెండు బొమ్మలు రోజు ప్రతిరోజు పెట్టి ఉంచుతున్నాను. ఈరోజు పూజా మందిరంలో అమ్మవారిని పెట్టుకుని ఆ ఏనుగు బొమ్మల్ని పెట్టుకుని పూజ చేద్దామని అనుకుంటున్నానండి. పూజా మందిరం తలుపు తీయంగానే అండి మాకు సూర్యకిరణాలు పడితే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈరోజు ఉదయమే కొంచెం ఎండ వచ్చిందండి. కొంచెం మబ్బు మబ్బుగా ఉంటుంది. ప్రతిరోజు అయితే అంత ఎండ రావట్లేదండి. ఉదయం ఎండ వచ్చినా ఇక మధ్యాహ్నం నుంచి మబ్బుగానే ఉంటుంది. ఈరోజు తలుపు తీయంగానే సూర్యకిరణాలు ఎలా లోపలికి పడుతూ ఉండేసరికి చాలా సంతోషంగా అనిపించింది. ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా అమ్మవారిని, అంటే నేను తయారు చేసుకున్న అమ్మవారిని పూజ మందిరంలోకి తెచ్చుకుంటాను. ముందైతే పూల అలంకారం అంతా చేసేసుకుని ఈ కార్నర్లో అమ్మవారిని పెట్టుకుంటాను అనమాట అండి.
సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం.
ముందుగా నిత్య పూజ, నిత్య దీపారాధన, పూల అలంకారం అంతా అయిపోయిన తర్వాత దిగువన పూజా మందిరంలో ఇలాగా ఒక పీట వేసుకున్నానండి. ఈ పీట మీద అమ్మవారిని పెట్టుకుని గజరాజుల్ని పెట్టుకుని పూజ చేసుకుందాము ఈ వారం అని అనుకుంటున్నాను అనమాట. ముందు పసుపు కుంకుమ పెట్టి రెండు మామిడి రొబ్బల్ని అటు ఇటు గుచ్చి పెట్టాను అనమాట అండి. రెండు మామిడి రొబ్బలు పెడితే చాలండి, ఎంతో అలంకారం చేసినట్లు అనిపిస్తుంది. ఇక మన ఇంట్లో పేరంటానికి ముత్తైదువుగా వచ్చిన అమ్మవారి విగ్రహం ఇదనమాట అండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన ఈ అమ్మవారి బొమ్మ నాకు సంక్రాంతి మావుళ్ళమ్మ ఉత్సవాలు జరిగేటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట అండి. లోకల్ వాళ్ళే, భీమవరం వారేనమాట. ఇది తెచ్చిచ్చారు. ఈ రోజున సీతమ్మ వారిలాగా భావిస్తూ ఈ అమ్మవారికే పూజ చెయ్యాలి అని అనుకుని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట అండి. ఈ మధ్య మన ఫ్యామిలీ మెంబర్స్ చీరాల నుంచి వచ్చారు. పింక్ శారీ కట్టుకున్న ఆవిడ, వారి వియ్యపురాలు, అమ్మాయి, అల్లుడు, మనవడు అందరూ కలిసి వచ్చారనమాట అండి.
ఈ పింక్ శారీ కట్టుకున్నామే వారి హస్బెండ్ కూడా చాలా ఇంట్రెస్ట్గా మన వీడియోస్ చూస్తారట. అక్కయ్య గారికి ఈ ఏనుగులు రెండు గిఫ్ట్గా ఇవ్వు అని చెప్పి రెండు ఏనుగుల్ని గిఫ్ట్ ప్యాక్ లాగా చేసి ఒక అట్టపెట్టెలో జాగ్రత్తగా ప్యాక్ చేసి తెచ్చి ఇచ్చారనమాట అండి. తమ్ముడు గారు, మీరు ఇచ్చిన ఏనుగుల్ని ఈరోజు అమ్మవారి పూజలో పెట్టుకుంటున్నానండి. చాలా చాలా thanks అండి. అమ్మవారిని సీతమ్మ వారిలాగా ఎందుకు భావించదలుచుకున్నానంటే, మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మొన్న సాంగ్స్ పాడారు ఒక పాప అని చెప్పి కృష్ణాష్టమి రోజున కూడా ఒక పాట పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. సీతమ్మ వారి మీద ఒక పాట పాడింది ఆ పాప, చాలా బాగుందన్నమాట అండి. అది విన్న దగ్గర నుంచి, అంటే తను ఆ పాట పాడినప్పుడు కూడా ఈ అమ్మవారి విగ్రహం, ఏనుగు బొమ్మలు అన్నీ కూడా అక్కడే ఉన్నాయి, రామయ్య ఎదురుగుండానే పెట్టి ఉన్నాయి అన్నమాట అండి. ఒక శుక్రవారం ఇట్లా పూజ చేసుకోవాలి సీతమ్మ వారిలాగా అని అప్పుడు అనుకున్నాను అనమాట అండి. అది ఈ ఆఖరి శుక్రవారం నాడు చేసుకుంటున్నాను.
సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. ఆ వాతాత్మజ సౌమిత్రి వాతాత్మజ సౌమిత్రి వైనతే నరిపుమర్దన వాతాత్మజ సౌమిత్రి వైనతే నరిపుమర్దన ధాతా భరతాదులు సో నరులు మాకు మనస సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ. ఆ.
కళ్యాణి మనం అందరం కూడా ఫలవంతంగా పూర్తి చేద్దాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. బ్రహ్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా రూప శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
ఆ పాప సీతమ్మ తల్లి గురించి ఎంత అద్భుతంగా పాడిందోనండి పాట. శ్రావణ మాసం స్టార్టింగ్లోనే అమ్మవారి విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట అండి. అంటే ఈ ఏనుగు బొమ్మలు తెచ్చి ఇచ్చారు చూడండి, మే ఐదవ తారీఖున వచ్చారనమాట వారు. అప్పుడే నేను ఏనుగు బొమ్మల్ని అట్లానే అమ్మవారి బొమ్మని కూడా తెచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాను. అంటే రామ పరివారం ఎదురుగుండా పెట్టాను అనమాట అండి. అవి అమ్మవారి బొమ్మ చూడంగానే సీతమ్మ తల్లిలాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. ఒకసారి సీతమ్మలాగా పూజ చేసుకుందాము అని అనుకున్నా. అసంకల్పితంగా ఆ పాప సీతమ్మ గురించి పాట పాడేసరికి అది గుర్తుకొచ్చి ఈరోజు సీతమ్మ తల్లిలానే భావిస్తూ అమ్మవారిని పూజించాను అనమాట అండి. ఇష్టా విశిష్టమతయోపి నర్యాయాద్యా దృష్ట్యా స్త్రివిష్టిపదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయ గీధేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయ కేళిషు సంస్థితాయై తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. ఈరోజు గులాబీ రంగు కలువ పువ్వులు, అమ్మవారు కూడా గులాబీ రంగు చీరే కట్టుకుని ఉంటే మొత్తం ఏంటో గులాబీ రంగులో కలిసిపోయినట్లున్నదండి. అమ్మవారు అలాగా కూర్చుని పేరంటం చేయించుకుంటున్నట్లుగా అనిపించిందనమాట. చూస్తే కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ ఆఖరి శ్రావణ శుక్రవారం అమ్మవారు ఈ విధంగా పూజ చేయించుకున్నారనమాట అని చాలా చాలా సంతోషించానండి. ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇవి చీరాల నుంచి తెచ్చారు కదా వారు ఏనుగులు, అవి లక్ష్మీ అమ్మవారు.
ఆ, ఆ. అవును.
ఈ ఏడాది శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు రావటం, ఐదు రకాలుగా అమ్మవారిని రకరకాలుగా పూజించుకునే అవకాశం కలగటం కూడా చాలా మంచి విషయంగా అనిపిస్తుందండి. ఆ అమ్మవారిని పూజించటానికి ఏ మాసం అయితే ఏంటండి, కాకపోతే శ్రావణ మాసం అనేది విశేషంగా తల్లిని మనం పూజిస్తూ ఉంటాం కదా. ఇక పట్టుమని వారం రోజులు కూడా లేదు, వినాయక చవితి ఉన్నదండి. నేను వినాయక చవితి పూజకి కూడా ప్రిపరేషన్స్లో ఉన్నాను అనమాట. పూజ ముగించుకుని యువతలకు వచ్చేసరికి చక్కగా పద్మావతి అమ్మవారి కళ్యాణం వస్తూ ఉన్నది. ఇంతలోకి నాకు రాములవారి దేవాలయం నుంచి ప్రసాదం వచ్చిందండి.
పద్మం నుంచి, యొక్క హృదయ పద్మం నుంచి ఆవిర్భవించినటువంటి ఆ దివ్యమూర్తి
ఇదేమో మామిడి ప్రసాదం, ఇప్పుడు రాముల వారి ప్రసాదం.
ఇప్పుడేమో మేము రాముల వారి ప్రసాదం వచ్చింది.
శ్రీమతి పద్మావతి మాతృమంత్రమూర్తి చక్కగా తమ యొక్క దివ్యమైన క్షేత్రస్థానమైనటువంటి తిరుచుకనూరు దివ్య క్షేత్రం నుంచి.
సంతోషం అండి. జై శ్రీరామ్ అండి.
అదిగో ఈనాటికి నాడు చక్కగా
కృష్ణార్పణ.
కృష్ణార్పణం అండి.
తమ నిత్య తిరు కళ్యాణోత్సవ
ఓకే అండి. గురువుగారిని
అది ఈ నెలలో
విశేషాలను
అడిగానని చెప్పండి.
ఒక నెల ఇచ్చారు, ఈ
నిర్వహించుకుంటూ ఉన్నటువంటి
అలాగే అలాగే అండి.
నెలలో ఫోన్ చేశారు.
శుభంకరమైనటువంటి క్షణాలు.
అలాగే.
ఉంటాను.
ఈ ఐదవ శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని యువతలకి రాగానే మా భీమవరం రామకోటి క్షేత్రం దేవాలయం నుంచి గురువుగారు ప్రసాదం పంపించారనమాట అండి. అంటే భీమవరంలో బివి రాజు పార్క్ పక్కనే రామకోటి క్షేత్రం అని ఉంటుందన్నమాట అండి. అక్కడ రోజుకి ఇరవై రూపాయలు కడితే స్వామికి కైంకర్యం మన పేరున పూజ చేస్తారు. నెలకి ఆరు వందలు అవుతుంది కదండి. నెలకు ఒకసారి నేను ఆరు వందల రూపాయలు ఇస్తాను అనమాట అండి. సాధారణంగా గురువుగారు వస్తారు, లేదు అంటే ఎవరితోనైనా సరే ప్రసాదం పంపిస్తారనమాట. అలాగా ఈ శుక్రవారం నాడు అమ్మవారి పూజ చేసుకున్న వెంటనే గురువుగారు ప్రసాదం పంపటం చాలా ఆనందంగా అనిపించిందండి. మహాలక్ష్మి తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.